కడప జిల్లా దువ్వూరు మండలం ఇడమడక గ్రామంలో 20 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన వైయస్సార్ విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాన్ని మైదుకూరు MLA శెట్టిపల్లె రఘురామిరెడ్డి ప్రారంభించారు. అనంతరం ఇడమడక రెవెన్యూ పరిధిలో ఇళ్ల స్థలాలు లేని పేద ప్రజలకు 16 ఇళ్ల స్థల పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గ సమన్వయకర్త నాగిరెడ్డి, ఎంపీపీ శ్రీకానాల జయచంద్రారెడ్డి, జడ్పీటీసీ మేర్వా కృష్ణయ్య, నగిరి శ్రీకాంత్, తహసీల్దార్ రమకుమారి, ఎంపీడీఓ జగదీశ్వర్ రెడ్డి, గుర్రాల రామ మునిరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈ పక్క చూడయా.
ఇల్లు కట్టుకో, మొదలు పెట్టు. ఎప్పుడు మొదలు పెడతావు?
నాదే డబ్బులు.
ఈ ప్రొద్దుకు పరిగెత్తాల్సి వచ్చింది. ఈరోజు ఇక్కడ సచివాలయం, ఇక్కడ హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ స్టాఫ్ ఉంటున్నారు. ఇక్కడ స్టాఫ్ ఒకటి, దీనివల్ల ఎంత ఉపయోగం ఉందంటే దాదాపు 40 రకాల పరీక్షలన్నీ కూడా ఈయనే చేస్తారు. ఇప్పుడు 40 రకాలకు సంబంధించినటువంటి షుగర్ కానీ, బీపీ కానీ, జ్వరం వచ్చినా కానీ, ఇంకేదైనా సమస్యలు ఉంటే ఇక్కడ పరీక్షలు ఈయనే చేస్తారు. మరి అదే రకంగా దాదాపు 110 రకాలకు సంబంధించినటువంటి జబ్బులకు మందులు కూడా ఇక్కడే ఇస్తున్నారు. ఇక్కడ.